Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు బైబిల్ అధ్యయనం ఎందుకు చేయాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక తండ్రి తన కుమారునికి, ఒక భర్త తన కాబోయే భార్యకు వ్రాసిన ప్రేమలేఖ అయి ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి తెలుసుకున్నటకు క్రైస్తవ జీవితము అనేది ఆచారములు పాటించేది కాదు, దేవుని యొక్క వాక్యానుసారము జీవించవలసినదై ఉన్నది. ప్రభు అని యేసుక్రీస్తు ద్వారా కలుగు రక్షణ పొందుటకు, ఆధ్యాత్మికముగా ఎదుగుటకు, దేవుడు అప్పచెప్పిన పని నెరవేర్చుటకు తగిన శక్తి, జ్ఞానము, సామర్థ్యము పొందుటకు, ప్రభు అయిన యేసుక్రీస్తునకు శిష్యులుగా మారుటకు మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. ఆయన వాక్యము మనము అనుదినము నడవలసిన త్రోవను బోధిస్తుంది. మనము ఆయన మార్గము తప్పి ప్రవర్తించినప్పుడు గద్దిస్తుంది. మనము మరలా ఆయన మార్గములోనికి తిరిగి చేరుటకు మనల్ని సరిదిద్దుతుంది. మనము ఆయన మార్గములో క్రమము తప్పకుండా నడుచుటకు తర్ఫీదునిస్తుంది. సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. వాక్యము ఈ రూపములో మన చేతుల్లోనికి రావడానికి చాలామంది ఎన్నో త్యాగములు చేశారు. వారి ప్రాణములు సహితము ధారపోశారు. మనకు వాక్యము తెలియకపోతే తప్పుడు బోధల చేత మోసపోయి ఏడవబడే ప్రమాదం ఉంది. దేవుడు కోరుకున్న వ్యక్తిగా జీవించటానికి మార్గదర్శినిగా పనిచేస్తుంది. దేవుడు మన కొరకు చేసిన దానిని మనము నాశనము చేయకోకుండా, వదులుకోకుండా కాపాడుతుంది. మన వ్యక్తిత్వంలోని లోటు పాట్లను సరిచేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మనిషి జీవన ప్రమాణములు ఎలా ఉండాలి అనేది తెలియజేస్తుంది. పాపములో పడిపోకుండా సాతాను యొక్క కుతంత్రాలను తప్పించుకోవడానికి వివేచన, వివేకము, వాగ్దానములు దయచేస్తుంది. మనం ప్రతిరోజు నడవలసిన త్రోవను తెలియజేస్తుంది. మన జీవితం పట్ల దేవుని ప్రణాళిక, చిత్తము తెలుసుకునడానికి ఉపయోగపడుతుంది. మనల్ని నిత్య జీవములోనికి నడిపిస్తుంది. దేవుడు ఏర్పాటు చేసిన జీవము అనుదినము పొందుటకు, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్వారూప్యములోనికి మారుటకు ఆయన వ్యక్తిత్వము, ఆలోచన, మాట తీరు, చేతల విలువలు మన మార్గము దేవుని పద్ధతిలో వర్ధిల్ల చేటుకు ఉపకరిస్తుంది.